భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం రాష్ట్ర మహాసభలు వచ్చే ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో నెల్లూరులో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద సిపిఎం పనిచేస్తా ఉంది. ఈ సందర్భంగా మనం రాష్ట్రంలో ప్రధానంగా వ్యవసాయ కార్మికుల సమస్యల మీద కమ్యూనిస్ట్ ఉద్యమం అట్లానే సిపిఎం ఏ విధంగా కృషి చేస్తుందో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనతోటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి venkateswarlu గారు మనతో ఉన్నారు. నమస్తే venkateswarlu గారు. venkateswarlu గారు, రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ వ్యవసాయ కార్మికులు అసలు ఈ ఉద్యమం ఎట్లా ప్రారంభమైంది, దాన్ని ఏ విధంగా అది నడుస్తా వచ్చింది చెప్పండి.
మన రాష్ట్రంలో దాదాపు 1,10,00,000 మంది వ్యవసాయ కార్మికులు ఉన్నట్లు 2011 జనాభా లెక్కలు తెలియజేస్తున్నాయి. అంటే 100కి 40% గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదలు వీళ్ళే. వీళ్ళ హక్కుల కోసం, వీళ్ళ సమస్యల కోసం, వీళ్ళు పడుతున్న బాధలను మొట్టమొదటిసారి గుర్తించి 1934లో కమ్యూనిస్టు పోరాట యోధులు, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత sundaraiah గారు మొట్టమొదట 1934లో తమ సొంత గ్రామం అలగానిపాడులో ఈ సంఘాన్ని నిర్మించారు. నాటి నుంచి నేటి వరకు ఒక మారుమూల ప్రాంతంలో ఏర్పడినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో శాఖోపశాఖలుగా విస్తరించి భారతదేశంలోనే వ్యవసాయ కార్మికుల కోసం అత్యంత పెద్ద సంఘం ఇదే వ్యవసాయ కార్మిక సంఘం. దున్నేవానికి భూమి కావాలని, వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టం కావాలని, చేసిన పనికి తగిన వేతనం కావాలని, సామాజిక అసమానతలు రూపుమాపాలని, ఆర్థిక స్వావలంబన చేకూర్చాలని, వ్యవసాయ కార్మికులు వాళ్ళ బిడ్డలు, వాళ్ళ నివాసాలు, వాళ్ళ తిండి, వాళ్ళకి అన్ని రకాలుగా చట్టబద్ధం కావాలని పోరాడినటువంటి మొట్టమొదటి జిల్లా నెల్లూరు జిల్లాలో. ఆ జిల్లాలో ఆ సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జరుపుడు కావడం అనేది చాలా ఆనందదాయకరమైనటువంటి విషయం.
అంటే ఇంతకుముందు దేశంలో సంఘం లేదు, మొదటిసారిగా నెల్లూరులో ప్రారంభించారు, sundaraiah గారు ప్రారంభించారు.
1934లో ఎస్ అవును,
ఆ sundaraiah గారు ప్రారంభించి జరిపిన పోరాటాలు ఏమన్నా వివరిస్తారా?
దేశంలో sundaraiah గారు అంటేనే ఒక పోరాటాలకి మారుపేరు. ఆయన 34లోనే వాళ్ళ సొంత గ్రామంలోనే కాదు సొంత కుటుంబంలోనే తిరుగుబాటు చేసినటువంటి భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి sundaraiah గారు. ఆ గ్రామంలో వ్యవసాయ కార్మికులకు ఇచ్చే వేతనాలు తక్కువగా ఉండడం, అదేవిధంగా వాళ్ళ కష్టకాలంలో భూస్వాములు ధాన్యం చిన్న షేరుతో ఇవ్వడం, తీసుకునేటప్పుడు పెద్ద షేరుతో తీసుకోవడం, ఇవన్నీ చిన్నతనంలోనే 13-14 సంవత్సరాల్లోనే sundaraiah గారు గమనించారు. అదే కాకుండా వాళ్ళ పొలంలో పనిచేసిన దళితులు పొలంలోనేమో అందరితో పాటు సమానంగా పనిచేయాలి, కానీ వాళ్ళ ఇంట్లోకి వాళ్ళని దళితులు రానిచ్చేవాళ్ళు కాదు. అంటే sundaraiah గారు 14-15 సంవత్సరాల్లోనే ఈ వివక్షకు వ్యతిరేకంగా వ్యవసాయ కార్మికులకి ఒక అందరితో పాటు సమానమైన వేతనం ఉండాలి, సమానమైన గౌరవం ఉండాలి, వాళ్ళని కూడా అందరితో పాటు సమానంగా కూర్చొని ఇవ్వాలి, అందరితో పాటు సమానంగా భోజనం చేయాలని మొట్టమొదట తిరుగుబాటు వాళ్ళ ఇంట్లో నుంచే ప్రారంభించినటువంటి వ్యక్తి sundaraiah గారు. అందుకోసమే ఆయన నిర్మించినటువంటి సంఘం ఈరోజు దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున విస్తరించింది. నాటి నుంచి నేటి వరకు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఈ నేపథ్యంలోనే దున్నేవానికి భూమి కావాలి, ఒక్కొక్కరికి లక్షల ఎకరాలుంటే తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభం కావడానికి ఇదే దున్నేవానికి భూమి కావాలి, వెట్టి చాకిరి విముక్తి కావాలి, బాంచన్ ధరని కాలుమొక్కుతున్న వ్యవస్థ కూకటి వేలతో పీకేయాలని ఆ లక్ష్యంతోనే తెలంగాణ సాయుధ పోరాటం 5 సంవత్సరాల పాటు సాగింది. 4000 మంది ప్రాణాలు అర్పించారు. అంతిమంగా భారతదేశంలోనే చెప్పుకోదగ్గ 3000 గ్రామాల్లో 10 లక్షల ఎకరాల భూమి పంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా సిపిఎంకే ఉంది. అది sundaraiah గారి నాయకత్వంలో జరిగినటువంటి సాయుధ తెలంగాణ పోరాటానికి అది దక్కుతుంది.
ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ పరిధిలో అనంతరం జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం ఆంధ్ర రాష్ట్రంలో ఒక భాగంలో జరిగింది. ఇప్పుడు మన కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో జరిగిన పోరాటాలు ఏమైనా మీరు చెప్పగలరా?
sundaraiah గారి స్ఫూర్తి ఈ దేశంలో భూస్వామ్య వ్యవస్థ నాశనమయ్యేంత వరకు ఈ పోరాటాలు సాగుతాయి తప్ప దీనికి ఫుల్ స్టాప్ లేదు. మనం అదే కాదు, ఆ అనంతరం 1970 దశకంలో అనేక పోరాటాలు జరిగాయి. ఆ పోరాటంలోనే నెల్లూరు జిల్లాలో అక్కడే తిరుపాలు ఆ పోలీస్ కాల్పుల్లో భూస్వాములు పక్కన ఉన్నటువంటి పోలీసు కాల్పుల్లో చనిపోయారు. ఇప్పటికీ రమణమ్మ ఆ పోరాటంలో చేయి పోగొట్టుకున్న రమణమ్మ ఈ నాటికి బతికుంది. ఆ పోరాట ఫలితంగానే భూ పంపిణీ జరిగింది. అదేవిధంగా 2006-8 ఉమ్మడి రాష్ట్రంలో బివి రాఘవల్ గారి నాయకత్వంలో దాదాపు అన్ని వామపక్ష పార్టీలు 195 ప్రజా సంఘాలు ఏకం చేసి 3 సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘ పోరాటం చేసి సుమారుగా 2,75,000 ఎకరాలు పేదలకి పంపిణీ చరిత్ర ఉంది. ఆ పోరాట ఫలితంగానే ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం కోనేరు రంగారావు భూ కమిటీకి వేయక తప్పలేదు. రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యను విచారించి ఇన్ని ఎకరాల భూమి ఉందని కోనేరు రంగారావు కమిటీ చెప్పింది. కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ పోరాట ఫలితంగానే ఈ రాష్ట్రంలో దాదాపు 25 లక్షల ఎకరాలు పెత్తందారుల చేతిలో ఉంది. మరో 12 లక్షల ఎకరాలు భూస్వాముల చేతిలో ఉంది. ఈ భూమంతా బయటకు తీస్తే ప్రతి కుటుంబానికి, భూమి లేని ప్రతి కుటుంబానికి ఎకరా భూ పంపిణీ చేయొచ్చు అని సిపిఎం పార్టీ ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ పోరాట ఫలితంగానే కోనేరు రంగారావు భూ కమిటీ వచ్చింది. ఆ అనంతరం రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 2014 విడిపోతే 2017 ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో భూ బ్యాంకు పేరు పెట్టి, అభివృద్ధి అనే ముద్దు పేరు పెట్టి దాదాపు 12 లక్షల ఎకరాలు పేదల భూములు లాక్కోవడానికి ప్రయత్నిస్తే సిపిఎం పార్టీ ప్రజా సంఘాల నాయకత్వంలో 2016-17 2 సంవత్సరాలు పోరాడి భూ బ్యాంకును బద్దలు కొట్టి పేదలకు భూ హక్కులు కల్పించి బలవంతం భూసేకరణ ఆపిన చరిత్ర కూడా సిపిఎం పార్టీకి ఉంది. అదేవిధంగా ఈ కాలంలో జరిగినటువంటి మన పోరాటం చూస్తే శ్రీకాకుళం నుంచి పుట్టపర్తి వరకు దాదాపు 186 కేంద్రాల్లో 70,000 ఎకరాల్లో నేటికి భూ పోరాటం సాగుతుంది. విజయవాడకి ఆనుకొని ఉన్నటువంటి ఈ పక్క చిన్ననందిగామ, ఏలూరు పక్కన ఉన్నటువంటి దోసపాడు, చిలకలూరు పక్క ఉన్నటువంటి ఎడవల్లి ఈ రోజు కూడా కోట్ల విలువ చేసే భూముల్ని పేదలకి సాధించిన చరిత్ర సిపిఎం పార్టీకే ఉంది. కాబట్టి భూ పోరాటాలు అనేది భూస్వామ్య వ్యవస్థ అంతమయ్యేంత వరకు ఈ పోరాటం సాగదు. అటువంటి భూస్వామ్య వ్యవస్థ నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అందుకోసమే సిపిఎం పార్టీ బూర్జువా భూస్వామికి వ్యతిరేకమైంది, కార్మికుల కష్టజీవుల యొక్క పార్టీ.
అట్లానే ఇప్పుడు ఈ వ్యవసాయ కార్మికుల కూలీ రేట్లకు సంబంధించి జరిగిన పోరాటాలు ఏమన్నా చెప్పగలరా?
ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఇక్కడే జగ్గయ్యపేట దగ్గర చిన్న నందిగామ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులకి ఈరోజు చాలా ప్రాంతాల్లో ఒక దుర్మార్గమైన చర్చ చేస్తున్నారు. భూస్వాముల పక్షాన ఉన్నటువంటి కూలీలు దొరకరు, కూలీలు మా మాట వినరు, కూలీలు పొగురుగా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన ప్రచారం. మన రాష్ట్రంలో గడిచినటువంటి 15-20 సంవత్సరాల కాలంలో వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున యంత్రాలు వచ్చాయి. యంత్రాలు వచ్చి నాట్లేసేది, కలుపులు తీసేది, కోతలు కోసేది, నూర్పిడి చేసేది, రోడ్లు వేసేది, సర్వం యంత్రాలమయమైంది. యంత్రాలు వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులు గ్రామాల్లో పనులు దొరకట్లేదు. పనులు ఏమైనా దొరుకుతున్నాయంటే నాట్లప్పుడు, ఏదైనా పనులు ముమ్మరంగా ఉన్నప్పుడు పత్తి తీత, మిర్చి ఆ సీజన్ సమయంలో ఒక నెల రోజులు ఉంటే ఉండొచ్చు తప్ప మిగిలిన సమయంలో పనులు లేక పెద్ద ఎత్తున వలసలు పోతున్నారు. ఆ వలసలు పోయిన వాళ్ళు కూడా ఆ పోయిన చోట రక్షణ లేక రానుపోని సమయంలో ట్రాక్టర్లు, ఆటోలు బోల్తపడి ఎంతమంది చనిపోతున్నారో మనం చూస్తున్నాం. కానీ దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కూలీలు దొరకరంటారు. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కాకపోవడం ప్రభుత్వాల బాధ్యత. రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు, మార్కెట్ పరపతి లేదు, బ్యాంకు రుణాలు లేవు. రైతులు ఈ రకంగా నష్టపోతుంటే కొంతమంది రైతులకి వ్యవసాయ కార్మికుల దగ్గర ఘర్షణ పెట్టి కూలీల వల్ల రైతులు నష్టపోతున్నారని ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నారు. అందుకోసం ఈ రోజు కూడా ఏలూరు జిల్లాలోన, ఇదే ఎన్టీఆర్ జిల్లాలో నందిగామలోన, నెల్లూరు జిల్లాలో ఎల్లాయిపాలెం, దామరమడుగులోన ఈ కాలంలో నెల రోజుల పాటు సమ్మె చేసి పోరాడి ఈ రోజు కూడా ధరలు ఇంత పెద్ద ఎత్తున పెరుగుతున్నా, లివింగ్ కాస్ట్ పెరుగుతున్నప్పటికీ వాళ్ళకి ఇచ్చే కూలి రాష్ట్రంలో సగటును చూస్తే 300కు మించి ఎక్కడ ఇవ్వట్లేదు. భారతదేశంలో వ్యవసాయ కార్మికులకి ఒక సమగ్ర చట్టం లేకపోయినా కనీస వేతనాలు అమలు జరిగే రాష్ట్రం భారతదేశంలో ఏకైక రాష్ట్రం కేరళ. అది కూడా సిపిఎం నాయకత్వంలో ప్రభుత్వం ఉంది కాబట్టి రోజుకి 700 రూపాయలు కూలిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో ఏదైనా సీజనల్ ఉన్నప్పుడు తప్ప 300కు మించి కూలి ఇవ్వట్లేదు. అందుకోసం మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు కనీస వేతనాల చట్టం అమలు చేయాలని ప్రతి సంవత్సరం ధర్నాలు, ఆందోళనలు, పోరాటాలు. ఈ సంవత్సరం మాత్రం 3 ప్రాంతాల్లో నెల రోజులు సమ్మె చేసి 300 నుంచి 400 రూపాయలు కనీస వేతనాలు పెంచుకోవడం జరిగింది. అది చాలదు. అందుకోసం ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఉపాధి హామీ చట్టంలో, ప్రభుత్వం తెచ్చిన చట్టంలోనే కనీస వేతనాలు అమలు కావట్లేదు. అందుకోసమే ఈ సంవత్సరం 2600 గ్రామాల్లో ఉపాధి హామీ చట్టం కింద కనీస వేతనాలు అమలు జరగాలని ఊరూరా ప్రచారం చేసి 350 మండలాల్లో ధర్నాలు, దాదాపు అన్ని కలెక్టర్ల ముందు ఆందోళనలు, గత సంవత్సరం కమిషనర్ కార్యాలయం ముట్టడి, ఇవన్నీ చేసిన ఫలితంగానే కాస్తో కూస్తో కనీసం ఉపాధి హామీ చట్టమన్నా కనీసం పేదలకు కడుపు నిండుతుంది. ఆ చట్టం తెచ్చినటువంటి ఘనత కూడా కమ్యూనిస్టు పార్టీ వామపక్షాలు 2005లో యూపీఏ ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఉపాధి హామీ చట్టాన్ని సాధించిన చరిత్ర సిపిఎం పార్టీ ఉంది.
అట్లానే ఇప్పుడు భూమికి సంబంధించిన చర్యలు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కొన్ని మార్పులు తీసుకొస్తా ఉంది, దాని మీద
అవును, చాలా దుర్మార్గం. గత వైసీపీ ప్రభుత్వం దళితుల పేదలు నమ్మి ఆ ప్రభుత్వం కోట్లేశారు. ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కోనేరు రంగారావు కమిటీ అనేక కమిటీలు చెప్పినాయి, పేదలకు ఇచ్చిన భూములు పెత్తందారులు, భూస్వాములు లేదా పెట్టుబడిదారులు మాయమాటలు చెప్పి పావులో పాతికిచ్చి ఆ భూములను లాక్కున్నారు. 9/77 అసైన్ చట్టం, ఈ పేదలకు ఇచ్చిన భూముల్ని పెద్దవాళ్ళు కొనకూడదు, అమ్మకూడదు అని చట్టం ఉంది. కానీ గత ప్రభుత్వం ఈ చట్టాన్ని సవరించి ఎవరైనా పెద్దవాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు 20 ఏళ్ళు అనుభవిస్తే వాళ్ళకి రెగ్యులర్ చేయాలని అసైన్ చట్టాన్ని సవరించింది. చాలా దుర్మార్గాన్ని దీన్ని పోరాడాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చెప్పింది, మేము అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని రద్దు చేస్తాం, పాత పద్ధతుల్లోనే పేదలకు భూములు తిరిగిస్తాం, ఎక్కడెక్కడ పెద్దల చేతిలో భూమి పోయిందో దాన్ని బయటికి తీసి రెవెన్యూ సదస్సులు పెట్టి అని చెప్పారు. ఇప్పటికి రెవెన్యూ సదస్సులు ప్రారంభమై 15 రోజులు అవుతుంది. గత వైసీపీ ప్రభుత్వం పేదల భూములు ఎట్లయితే పెద్దలకు ఇచ్చిందో ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో చేస్తుంది. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి భూముల విషయం ఏమి తేడా లేదు. ఈ ప్రభుత్వం కూడా పేదలకు ఉన్నటువంటి అసైన్ చట్టాన్ని, గిరిజనులకు ఉన్నటువంటి 1/70 చట్టాన్ని, అదేవిధంగా భూసేకరణ చట్టం 2013 చట్టాన్ని, ఈ చట్టాలనంతా ఉల్లంఘించి పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి ఈ పేదల భూములను దారాదత్తం చేయడానికి తీవ్రంగా దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తుంది.
రెండు ప్రభుత్వాలు.
రెండు ప్రభుత్వాలకు ఏమాత్రం తేడా. అందుకోసమే ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా భూస్వాములు పెట్టుబడిదారులు కూడిక చేసే ప్రభుత్వం. ఉదాహరణకు మనము ఈ అదానితో విద్యుత్ ఒప్పందం చూసాం. గ్రీన్ ఎనర్జీ అనే పేరు మీద ఎక్కడైతే దళితులు పేదల భూములు ఉన్నాయో ఆ భూములు లాక్కొని అక్కడ సోలార్ ఫ్లవర్ ప్లాంట్లు పెట్టి సన్న చిన్నకారు రైతుల భూములు, పేదల భూములు, దళితుల భూములే తీసుకుంటున్నారు. మరి నంద్యాల ప్రాంతంలో దాదాపు వేల ఎకరాలు పేదల భూమి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే పని చేస్తుంది. అంతేకాకుండా గత ప్రభుత్వం అదే అగ్రిమెంట్ చేసుకున్నది, ఈ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో అదానికి దాదాపు విశాఖ చుట్టూ గాని అమరావతి చుట్టూ గాని 30,000 ఎకరాలు భూమి ఇవ్వడానికి సిద్ధపడింది. అంటే పేదల భూములు ఇవ్వడానికి ఇద్దరికి ఎటువంటి తేడా లేదు. పెట్టుబడిదారుల కోసం ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర పేదల చేతిలో ఉన్న దళితుల భూముల్ని కొల్లగొట్టడంలో ఇద్దరికి ఇద్దరే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇటీవల అసెంబ్లీలో ప్రకటించాడు విజన్ 2047. మరి దానిలో వ్యవసాయ కార్మికుల ప్రస్తావన అసలు లేదు, దాని గురించి ఏమంటారు?
చాలా దుర్మార్గమైంది, చాలా దాంట్లో హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఏం చెప్పాడంటే 2047 నాటికి 2.4 అంటే 2 లక్షల కోట్ల కోట్లు, అది అర్థం కాదు కాబట్టి 199 లక్షల కోట్లు ప్రజల యొక్క ఉత్పత్తి పెంచడమే తమ లక్ష్యంగా చెప్పారు. అంటే ఇది ఆచరణ సాధ్యమయ్యే పనే? అంటే ఒకే మాటలో చెప్పాలంటే వచ్చే 20 సంవత్సరాల నాటికి ప్రతి పేదవాడికి ఇప్పుడు 50,000 సంపాదిస్తే వచ్చే 24 ఏళ్ల నాటికి 33 లక్షలు సంపాదిస్తారంట. అంటే ఎన్ని రెట్లు? రెండవది, ఈ విజన్ లక్ష్యాన్ని పెట్టుకోవడం తప్పులేదు, కానీ ఆచరణ సాధ్యం ఏమిటి? ఈ విజన్ లక్ష్యాన్ని సాధించాలంటే ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల ప్రతి ఒక్కరి చేతిలోకి భూమి రావాలి, 2 కొనుగోలు శక్తి పెరగాలి, 3 పరిశ్రమలు పెరగాలి, తద్వారా నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఇవన్నీ ఏం చేయకుండా విజన్ డాక్యుమెంట్ 2047 పెట్టుకున్నారు. మనం గతంలో కూడా చూసాం, విజన్ 2020 అన్నారు. విజన్ 2020 అయిపోయింది. 99లో విజన్ 2020 అంటే 2019 నాటికి స్వర్ణాంధ్ర అన్నారు. స్వర్ణాంధ్ర కాదు కదా, స్టీల్ ఆంధ్ర కూడా రాలేదు. మరి ఇప్పుడు ఇంకా 20 ఏళ్ళు పెట్టుకున్నాడు. ఇవన్నీ ప్రజలను మోసం చేయడానికి, నమ్మించడానికి, మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని పక్కదారి పట్టించడానికి. నిజంగా నువ్వు విజన్ డాక్యుమెంట్ పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 7-8% నిరుద్యోగ సమస్య, గ్రామీణ ప్రాంతాల్లో 14% నిరుద్యోగ సమస్య ఉంది. మరి వీళ్ళకి ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించో చెప్పలే. 100కి 40% ఉన్న వ్యవసాయ కార్మికుల యొక్క జీవన విధానాన్ని ఎలా మెరుగుపడాలని డాక్యుమెంట్లే లేదు, భూ సమస్య పరిష్కారానికి డాక్యుమెంట్ లేదు, నిరుద్యోగ సమస్యను ఎదుర్కోవడానికి డాక్యుమెంట్ లేదు. ఇవన్నీ లేకుండా గాలిలో మేడలు కట్టి చిటికల పందిరిలాగా 2047 నాకు విజయం చేస్తాంట కదా. ఇప్పుడు 5 ఏళ్ళలో నువ్వు ఏం చేయగలుగుతావు చెప్పు, ఈ 5 ఏళ్ల తర్వాత ఇంకా ఏం చేయగలుగుతావు చెప్పు. ఇవన్నీ ఆచరణ సాధ్యంగా అని చెప్పి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మోసం చేయడానికి, నమ్మించడానికి జిమ్మిక్కులు తప్ప ఈ విజన్ డాక్యుమెంట్ వల్ల ఆచరణ సాధ్యం కాదనేది మాకున్నది.
ఇప్పుడు వ్యవసాయ కార్మికుల కోసం సిపిఎం చెప్తున్న ప్రత్యామ్నాయం ఏమిటి? చివరగా
ఈరోజు భారతదేశంలో ప్రత్యామ్నాయం చెప్పేది ఒక సిపిఎం పార్టీ తప్ప ఏమి కాదు. సిపిఐ ఏం చెప్తుంటే పేదరిక నిర్మూలన జరగాలంటే ముందు వాళ్ళ కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరగాలంటే వాళ్ళ చేతులకు శారడు భూమి రావాలి. ఎప్పుడైతే పేదల చేతులకు భూమి వచ్చి ఆ భూమికి నీటి సౌకర్యం కల్పిస్తే వాళ్ళే స్వయం పోషకంగా అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళ చేతిలో కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగినప్పుడు వ్యాపారం పెరుగుతుంది, వ్యాపారం పెరిగితే పరిశ్రమలు పెరుగుతాయి, తద్వారా నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది సిపిఎం చెప్తుంది. అందుకోసమే పేదరిక నిర్మూలన జరగాలంటే ముందు భూ పంపిణీ జరగాలి ఒకటి. రెండు, వాళ్ళకి ఉపయోగపడే పద్ధతిలో అభివృద్ధి మేరకు ఆ భూమికి నీటి సౌకర్యం ప్రాజెక్టులు కట్టాలి. మూడు, వాళ్ళ భూములు అభివృద్ధి కావడానికి ఇన్పుట్ సబ్సిడీ, బ్యాంక్ రుణాలు పెంచాలి. 4, ప్రతి ఒక్కరు పని చేయగలిగినటువంటి యువతి యువకులకి ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వాలి. ఇప్పుడు ఉపాధి హామీ చట్టం ఉంది. ఈ ఉపాధి హామీ చట్టం ఉంది కాబట్టి కొద్దో గొప్ప పేదలకు తిండి దొరుకుతుంది. ఈ రోజు ఆ ఉపాధి హామీ చట్టానికి నిధులు కూడా బీజేపీ ప్రభుత్వం కోత విధించింది. పెట్టుబడిదారులకు రాయితీలు ఇస్తుంది తప్ప ఈ దేశంలో కోట్ల మందికి అన్నం పెట్టే ఉపాధి హామీ చట్టానికి డబ్బులు కేటాయించట్లేదు. అందుకోసమే పేదరికం పోవాలంటే vision 2020 బ్రిడ్జిలు, రైల్వే స్టేషన్లు, పెద్ద పెద్ద మెట్రో రైళ్లు పెట్టడం వల్ల అభివృద్ధి కాదు. ముందు పేదల యొక్క కొనుగోలు శక్తి పెరగాలంటే ఇప్పుడు కేరళ మనం చూస్తున్నాం, ప్రపంచంలోనే ఆయుష్ ప్రమాణంలోను, అక్షరాస్యతలోను, విద్యా వైద్య రంగంలోను ప్రపంచంలోనే నంబర్ 1 రాష్ట్రంగా కేరళ. ఏమిటి దానికి కారణం అంటే మొట్టమొదటి కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది భారతదేశంలో ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళలోన. అందుకోసం ఆయన నాయకత్వంలో పేదలందరికీ 30 లక్షల ఎకరాలు భూ పంపిణీ కానీ లీజు కానీ సాధించబడింది. ఆ ద్వారా వాళ్ళ ఉపాధి అవకాశాలు పెరిగాయి, అక్షరాస్యత పెరిగింది. ఈరోజు దేశంలో నంబర్ 1 రాష్ట్రంగా ఉంది. బెంగాల్ పరిస్థితి అదే. అందుకోసం మన రాష్ట్రంలో కూడా 100కి 60% భూమి కేవలం 5% మంది భూస్వాముల చేతిలో ఉంది. 100కి 40 మంది ఉన్న వ్యవసాయ కార్మికులకి ఒక్క సెంటు భూమి లేదు. అంటే అసమానతలు పెరుగుతున్నాయి. ఈ అసమానతలు పెరగాలంటే, పేదరిక నిర్మూలన జరగాలంటే భూ పంపిణీ జరగాలి. రెండవది బ్యాక్లాగ్ పోస్ట్ భర్తీ చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అందుకోసమే కింద కాకుండా నువ్వు పైన ఎన్ని చేసినా పేదరిక నిర్మూలన జరగదు. అదేవిధంగా చట్టాలు, పేదల కోసం వచ్చిన చట్టాల్ని సమర్థవంతంగా అమలు చేయాలి. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో ఈ చట్టాలు ఉన్న వాళ్ళకి చుట్టాలుగా మారుతున్నాయి, పేదలకి అన్యాయం చేయగలుగుతున్నాయి. అందుకోసమే సిపిఎం పార్టీ భూ సమస్య పరిష్కారం కావాలని కోరుతుంది. నిరుద్యోగ సమస్య పరిష్కారం అంటే ప్రభుత్వ రంగాన్ని స్థాపించాలి, ప్రభుత్వ పరిశ్రమలు నిర్మించాలి. అదే కాకుండా పేదల యొక్క కొనుగోలు శక్తి పైన నిధులు పెంచాలి. కాబట్టి సబ్సిడీల వల్ల, సంక్షేమ పథకాల వల్ల దరిద్రం నిర్మూలన కాదు, ఉపశమన పథకాలే తప్ప సంపూర్ణ దరిద్ర నిర్మూలన జరగాలంటే భూ సమస్య పరిష్కరించినప్పుడే సకల సమస్యలకు మూలం. అందుకోసమే బాబాసాహెబ్ ambedkar కూడా భూ సమస్య ఒక పెన్సిలిన్ ఇంజెక్షన్ లాంటిది అన్నారు. sundaraiah గారు భూమి అనేది ఒక ఆత్మ గౌరవం, ఒక కొనుగోలు శక్తి, ఒక బేరమాడే శక్తి, సామాజిక న్యాయం చేకూరాలన్న భూ సమస్య, కుల అసమానతలు పోవాలన్న భూ సమస్య. అందుకోసమే సకల సమస్యలకు మూలం భూమి. ఇది సిపిఎం పార్టీ చెప్తుంది.
సిపిఎం రాష్ట్ర మహాసభల సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి సిపిఎం నాయకులు venkateswarlu గారు వ్యవసాయ కార్మికుల కోసం రాబోయే రోజుల్లో ఎటువంటి పోరాటాలు చేయాలి, లేకపోతే ఇప్పుడు జరిగిన పోరాటాలు ఇవన్నీ వివరించారు. నమస్తే.